గాండ్లపెంట మండల వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలకు మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు ముఖ్య విన్నపం ఏమనగా, మన రాష్ట్ర శాసనసభ, లోక్సభ ఎన్నికలు ముగిశాయి. మరి ఈరోజు ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు సాయంత్రం వస్తాయి. మనం ఎగ్జిట్ పోల్స్ వచ్చినాక కూడా సమన్వయం పాటించి, ఏ విధంగా ఎగ్జిట్ పోల్స్ వచ్చినా కూడా ఓట్ల లెక్కింపు వరకు కూడా మనం సమన్వయం పాటించి, మనము రోడ్ల మీదకి వచ్చి ఎలాంటి విజయోత్సవాలు కానీ ఎలాంటి వాదనలు ప్రతివాదనలు కానీ జరగకుండా మనందరం కూడా చూసుకోవాల్సిన బాధ్యత, మనందరం కూడా దీన్ని అనుసరించాలి. అంతేకాకుండా నాలుగవ తేదీ ఈ నెల నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీ మంగళవారం శాసనసభ మరియు లోక్సభ ఓట్ల లెక్కింపు కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమంలో కూడా అందరూ ఇంట్లోనే కూర్చుకొని మనం సంబరాలు చేసుకోవాలా. బయటకు వచ్చి డీజేలు కానీ బాణసంచా పేల్చడం కానీ మరియు విజయోత్సవాలు కానీ అలాంటివి ఏమీ జరగకుండా చూసుకోవాలా. ఎందుకంటే పోలీసు వారి హెచ్చరికల ప్రకారం మనకి ఎన్నికల కోడ్ జూన్ ఆరో తేదీ వరకు ఉంది కాబట్టి వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా మన మండలంలో ఉంది కాబట్టి మనము ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సమన్వయం పాటించమని మనం ఇంకా మిగతా మన పక్కన చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా చెప్పి మనందరం కూడా పోలీసు వారికి సహకరించి ఎవరు కూడా ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొని మనము పోలీసులకు కానీ మనము ఇబ్బంది పెట్టకుండా పోలీసుకు సహకరించవలనని మరీ మరీ కోరుచున్నాం. ఇట్లు గాండ్లపెంట వైఎస్ఆర్సీపీ మండల కమిటీ.